హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకైతే ఒక స్పెషల్ డిష్ అయితే చూపించబోతున్నాను. ఇది వింటర్ సీజన్లో ఏదైతే స్పెషల్ అంట ఆంధ్ర సైడ్. ఇక్కడ ఉన్న ఫ్రెండ్ అయితే నాకు ఈరోజు ఈ రెసిపీ ప్రిపరేషన్ అయితే చూపించింది. సో ఈ రెసిపీ నేమ్ అయితే vamajava recipe. ఈ రెసిపీని మనం ఎక్కువ వింటర్ సీజన్లో చేసుకోవచ్చంట. ఇది మంచిగా మనకి హెల్ప్ అవుతుందంట, ఇది కోల్డ్ నుండైనా, కాఫ్ నుండైనా, ఫీవర్ నుండైనా తగ్గించడానికి. సో మనం కూడా వింటర్లో ఇది చేసుకొని ట్రై చేద్దాం, ఓకేనా? సో ఈ vamajava recipe ప్రిపరేషన్ కోసం ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని దాంట్లో ఆయిల్, ఇంకా కొంచెం ఎక్కువ అమౌంట్లో వామ, ఇంకా జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఇంకా కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా మనం వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందంట. సో ఆ రోజు మాకు కరివేపాకు లేకపోవడం వల్ల మేమైతే వేయలేదు. సో మీరు మాత్రం పక్కా వేసుకోండి, టేస్ట్ ఇంకా పెరిగిపోద్ది. మనం ఇక ఇప్పుడు దీంట్లోనే ఇంకా ఎండుమిర్చి కూడా వేసేసేయాలి. మన స్పైసీ లెవెల్స్ని బట్టి మీరైతే ఎండుమిర్చి ఎంత కావాలో అంతనైతే వేసేసుకోండి. ఇక్కడ తనైతే ఒక 6 to 7 మిర్చి అలా అయితే వేసింది. ఇప్పుడు దీంట్లో మనం కచ్చాపచ్చాగా దంచేసినటువంటి ఎల్లిపాయనైతే మనం యాడ్ చేసేసుకోవాలి. ఇది కూడా మనకి మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది, టేస్ట్ని ఇంక్రీజ్ చేస్తుంది అన్నమాట. ఇక అవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనము గ్రీన్ చిల్లీ అయితే యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ యాడ్ చేసిన తర్వాత ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి, చిన్నగా కట్ చేసినటువంటి ఆనియన్. ఇక ఉల్లిపాయ యాడ్ చేసిన తర్వాత దాంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకుంటే కొంచెం త్వరగా ఉడికిపోద్ది కదా మనకి ఆనియన్ మంచిగా. దాని తర్వాత మనం దాంట్లోనే పసుపు ఇంకా కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఇది ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం దాంట్లోకి అయితే చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికోసం మనం చింతపండు కొంచెం త్వరగా నానబెట్టేసుకోవాలి. ఇంకా చింతపండు పులుసు తర్వాత మనం రైస్ కూడా దాంట్లో యాడ్ చేస్తున్నాం కాబట్టి రైస్ని ఏం చేసిందంటే తను, సో రైస్ని కొంచెం మిక్సీలో వేసేసుకొని నార్మల్గా గ్రేట్ చేసింది. అది మొత్తం పౌడర్ కాకుండా నార్మల్గా చిన్న చిన్న పీసెస్ అయ్యేలాగా చేసిందనమాట, నూకలుగా ఉండడానికి. సో ఇక ఇప్పుడు తనైతే దాంట్లో చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసింది. మన పులుపు టేస్ట్ని బట్టి మనం ఎంత యాడ్ చేసుకోవాలో అంతనైతే యాడ్ చేసుకోండి. ఇక్కడ రైస్కి సరిపడా వాటర్ కూడా మనం వేసుకోవాలి. సో ఈ వామజావ కోసం కొంచెం ఎక్కువనే వాటర్ పడుతుంది మనం నార్మల్గా రైస్ వండుకునే క్వాంటిటీ ఆఫ్ వాటర్ కన్నా. సో మనం దాన్ని కొంచెం చూసుకొని మనమైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే తను సోక్ చేసినటువంటి రైస్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసేసింది. మనం రైస్ యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ని అయితే మనం మీడియంలోకి చేంజ్ చేసుకొని మంచిగా రైస్ని అయితే కుక్ చేయాలి. అప్పుడైతే మనకి కింద బర్న్ కాకుండా ఉంటుందన్నమాట. సో తనైతే మీడియం ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకొని మంచిగా ఒక 5 to 10 minutes అలా బాయిల్ చేసింది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మనము.
సో ఇక ఇదే అన్నమాట ఈ స్పెషల్ vamajava recipe. చూసారు కదా, ఇలాంటి కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనం ఇంకా ఆఫ్ చేసేసుకుంటే సరిపోద్ది. ఈ రెసిపీ అయితే మాకు చాలా నచ్చింది, మీ పిల్లలకు కూడా నచ్చుతుంది. సో పక్కా ట్రై చేయండి, ఓకేనా మీ ఇంట్లో. సో ఆ రోజైతే మేము vamajava recipe ప్రిపరేషన్తో పాటు ఎగ్ మ్యాగీ కూడా చేసాము. సో మనం తన స్టైల్ మ్యాగీ ఎలా ఉంటుందో చూసేద్దాం, ఓకేనా. సో ఎగ్ మ్యాగీ కోసం మనమైతే ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ ఇంకా కొన్ని ఎగ్స్ సరిపడినంత మనమైతే వేసేసుకొని మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు చిన్న చిన్న పీసెస్గా మంచిగా ఉంటుంది కదా ఎగ్. సో అందుకోసమని తను ఇలా మిక్స్ చేసేసింది అనమాట. సో దాన్ని మనం ఇలా కొంచెం సేపు ఫ్రై చేయనిచ్చిన తర్వాత సపరేట్ బౌల్లోకి ఎగ్ని అయితే తీసేసుకోవాలి. ఇంకా దాని తర్వాత సేమ్ ప్యాన్లోనే కొంచెం గ్రీన్ చిల్లీ, ఆనియన్ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే ఇంకా మనము క్యారెట్ కూడా వేసి ఫ్రై చేసేసేయాలి. అది మంచిగా కుక్ అయిన తర్వాత దాంట్లోకి మనం క్యాబేజీ వేసేసుకొని ఇంకా క్యాప్సికమ్ ఉన్న క్యాప్సికమ్, మటర్ కూడా మనం వేసుకోవచ్చు. సో దీన్ని మంచిగా ఫ్రై సో ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి అయితే మనం చాట్ మసాలా అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక దాంట్లో మనం ఉడకబెట్టినటువంటి మ్యాగీని వాటర్ సెపరేట్ చేసేసి మనం దీంట్లోకి యాడ్ చేసుకుంటాం. ఇక మంచిగా మిక్స్ చేసుకోవాలి మనం ఈ మ్యాగీని అంత మసాలా పట్టేలాగా. సో ఇక్కడ కడాయి చిన్నది అయిపోవడం వల్ల కొంచెం మిక్స్ చేయడం కష్టమైంది విజయకి. సో తనైతే ఇంకా ఫైనల్గా మంచిగా మిక్స్ చేసేసింది. ఇంకా కొంచెం మ్యాగీ మసాలా యాడ్ చేసేసి ఫైనల్గా మనం ఫ్రై చేసినటువంటి ఎగ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ వీడియో తీయడం నేను మిస్ అవ్వడం వల్ల నేనైతే పెట్టలేదు. కాకపోతే ఫైనల్గా రెసిపీ అయితే ఇలా ఉంది, చూసేయండి. ఇదైతే రాగి జావా, ఇంకా ఇదైతే ఎగ్ మ్యాగీ. సో మేమైతే ఇక ఈ చింతపండుతో చేసినటువంటి వామజావా ఇంకా ఎగ్ మ్యాగీని అయితే అందరం అయితే ఎంజాయ్ చేసేసాము. మీరు కూడా మీ ఇంట్లో పక్కా ట్రై చేసేయండి, ఓకేనా ఈ రెసిపీస్. మళ్ళీ మనమైతే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. దానికన్నా ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please like, comment, share and subscribe. Okay, thank you.